జేఏసీ సహ కన్వీనర్గా ఉన్నాను. అరకు పార్లమెంట్ సంబంధించి ఎంపీ అభ్యర్థిగా ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నేను కూడా పెట్టాను. ఈ సమావేశం ముఖ్య విషయం ఏమనగా, నేను మన పత్రికా విలేకరులకు తెలిసిన విషయమే, 3 సంవత్సరాల నుంచి కూడా షెడ్యూల్ ఏరియా విషయంలో కష్టపడి పనిచేస్తున్నాము, తిరుగుతున్నాము. కానీ మా గిరిజనులు కనీసం అది గుర్తించలేదు. ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నేను వేసినా సరే, గ్రామాలకు వెళ్తున్నా సరే, కనీసం రెస్పాన్స్ అనేది ఏమీ లేదు. అందుకే నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను కనుక నాకు వేయాల్సిన ఓట్లు, నాకు చూపించినటువంటి ప్రజాభిమానం నా గిరిజన సోదర సోదరీమణులందరూ కూడా భారతీయ